Hi friends, welcome to Vish Knowledge Hub. And గ్రామ సర్పంచ్కి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్లకు వాళ్ళ జిల్లా వైజ్ రిజర్వేషన్ ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే ఏ విధంగా మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. సో ఇది ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకు కొంచెం ఐడియా కల్పించడం కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశించి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను గ్రామ సర్పంచ్ల యొక్క ఏ డిస్టిక్ రిజర్వేషన్ లిస్టు, వాళ్ళ వార్డ్ నెంబర్ల రిజిస్ట్ రిజర్వేషన్ అనేది మనం ఏ విధంగా చూసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. గూగుల్ సెర్చ్లో తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అని మీరు ఎంటర్ చేయగానే ఇక్కడ తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అని వస్తుంది. కింద టిఎస్ఈసి డాట్ గవర్నమెంట్ డాట్ అని వస్తుంది. ఇలా ఎంట్రీ చేయగానే మీకు ఇక్కడ urban local bodies and rural local bodies అని ఉంటుంది. ఇందులో గ్రామ పంచాయతీలోకి వెళ్ళండి. గ్రామ పంచాయతీలో నోటిఫికేషన్లోకి వెళ్ళినట్టయితే మనం ఏ జిల్లాలో వాళ్ళ యొక్క రిజర్వేషన్ ఏ విధంగా ఉంది అనేది మనం ఆ లిస్ట్ అనేది వెబ్సైట్లో అవైలబుల్లో ఉంది. కాబట్టి మీకు అందరికి కూడా మీ మీ రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయి, పెద్దపల్లి జిల్లాగా వారు కానీ, నిజామాబాద్ జిల్లా రిజర్వేషన్లు కానీ, నాగర్ కర్నూలు, అలా ఇలా ఎవరి జిల్లా వాళ్ళైనా సరే వాళ్ళ రిజర్వేషన్ ఏ విధంగా ఉందో మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు. ఫస్ట్ మీరు చూసినట్లయితే పెద్దపల్లి గ్రామ పంచాయతీ రిజర్వేషన్ అనేది చూద్దాం. మీరు ఇలా క్లిక్ చేసినట్లయితే ఒక పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఈ పీడిఎఫ్ ఫైల్ అనేది ఇది అఫీషియల్ ఏదైతే కలెక్టరేట్ ఆఫీస్లో ఉంటుందో అది దానికి సంబంధించిందే ఈ గెజిట్ అనేది. మీరు ఈ ఏ ఇది వరకు పేపర్లో కానీ మనం ఎక్కడో చదువు ఉంటాం, బీసీ అన్నారు కానీ ఎస్సీ వచ్చిందని మళ్ళీ అలాంటి అపోహలు చెందకుండా ఉండడం కోసం ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మండలాలు, ఆ మండలాల్లో ఉండేటువంటి గ్రామాలు, అలా వాళ్ళకు వచ్చినటువంటి రిజర్వేషన్ అనేది మనకి ఇక్కడ ఇవ్వబడుతుంది. Including ward reservation, ward member రిజి రిజర్వేషన్తో సహా కూడా మనకు ఇవ్వబడుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ ఇట్లా మీ యొక్క జిల్లాలో మీకు సంబంధించిన గ్రామానికి సంబంధించిన రిజర్వేషన్ కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది మీకు ఉపయోగపడుతుందని ఆశించాను. అండ్ అదేవిధంగా మంచిర్యాల గ్రామ పంచాయతీలు అయితే మంచిర్యాల జిల్లాకు సంబంధించిన రిజర్వేషన్ నేను కొన్ని చూశాను పేపర్లో ఎస్సీ ఎస్టీ అని రావడం జరిగింది. అలాగనే బీసీ జనరల్ ఉమెన్ అని, బీసీ జనరల్ అని కొంచెం కన్ఫ్యూజ్గా పేపర్ స్టేట్మెంట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళు చేయడం వల్ల మిస్టేక్స్ అనేటివి జరుగుతాయి. కాబట్టి సో మీరు అఫీషియల్గా తెలుసుకోండి ఈ వెబ్సైట్ ద్వారా. ఈ వెబ్సైట్లో పొందుపరిచిన విధంగా ఏదైతే ఉంటుందో అది మాత్రమే జెన్యున్, ఇంక్లూడింగ్ గ్రామ వా సర్పంచ్లు కానీ వార్డ్ రిజర్వేషన్లు కానీ రెండు కూడా ఇదే డాక్యుమెంట్లో ఇలా చూపెట్టడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thanks for watching.